తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నాం.
మంత్రాలయంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. కర్నూల్ జిల్లా మంత్రాలయంలో చిక్కం జానయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి సామాజిక వేత్త సమాజ సేవకుడు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన ప్రసంగిస్తూ అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదని ఆయన ఒక మహాశక్తి అని ఆయన వ్రాసిన రాజ్యాంగం ద్వారానే భారతదేశంలోని ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ స్వతంత్రాలు లభించాయని ఆయన పేర్కొన్నారు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడ మగ ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించిన వ్యక్తి కూడా అంబేద్కర్ అని అన్నారు. ప్రజలు తమ ఓటును నోటుకు అమ్ముకోకుండా సరైన నాయకుణ్ణి ఎన్నుకోవడానికి ఉపయోగించుకోవాలని కోరారు.
జై భీమ్. చాలా సంతోషం. అంబేద్కర్ అంటే ఒక పలుకు కాదు, ఒక బలం, ఒక శక్తి. ఈ దేశానికి బహుజనుల ఆశాజ్యోతి కాదు, భారతీయ జనుల ఆశాజ్యోతి. అలాంటి వ్యక్తి, అలాంటి శక్తి, ఆయన గురించి మాట్లాడాలంటే కూడా ఉప్పొంగుతుంది నా హృదయం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి తమ్ముడు జానయ్య గారికి, అదే రీతిగా హనుమన గారికి, రత్నమ్మ గారికి, మణి గారికి, మిగతా రాఘవేంద్ర స్వామి భక్తులకు అందరికీ నా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా అద్భుతంగా, చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి తమ్ముళ్ళను నేను అభినందిస్తున్నాను. దాంతోపాటు రాబోయే దినాలలో గొప్ప గొప్ప చదువులు చదువుకున్న బిడ్డలుగా, గొప్ప గొప్ప జీవన విధానం కలిగిన బిడ్డలుగా, గొప్ప గొప్ప చదువులు చదువుకున్న ఒక ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకునే వాళ్ళుగా, రాజకీయ శక్తి గల బిడ్డలుగా, రాజకీయాల్లో ఒక ఉన్నత పదవులు పొందే శక్తి గల వ్యక్తులుగా ఉండాలని ప్రతి ఒక్క బిడ్డలు నేను కోరుకుంటున్నాను, ప్రతి ఒక్క మిత్రులు నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడు చిన్న సేవా కార్యక్రమాలను మొదలుపెట్టి నాతో పాటు హెల్పింగ్ హ్యాండ్స్ అనే టీముతో చాలా ఈ ప్రాంతంలో ఒక మంచి పేరు సంపాదించుకున్న తమ్ముళ్ళు జానయ్య అయితేనేమి, మార్టిన్ అయితేనేమి, అదేవిధంగా మణి అయితేనేమి. ఇక్కడ ఉన్న నా తమ్ముడు మణి యాభై మూడు సార్లు రక్తదానం చేశాడు.
ఎంత బలంగా ఉన్నాడు. ఎక్కడ పోయిందా ఈ రక్తం? ఏ కులానికి పోయింది రక్తం? ఎక్కడ పోయింది రక్తం? మణి అనే దళితునికి ఉండే రక్తం యాభై మూడు సార్లు ఇస్తే ఎక్కడ పోయింది రక్తం? ఏ ఎవరికి బతుకిచ్చింది? ఎవరిని జీవనం వైపు నడిపించింది? దళితుడు. ఒకప్పుడు అంటరాని అస్పృశ్యత అన్న వ్యక్తి రక్తం ఈరోజు ఎంత మందికి బతుకు తెలియజేసింది. అలాంటి వ్యక్తులుగా తయారు కావాలి. ఈ దేశంలో సేవ చేసే దాంట్లో అంబేద్కర్ ఇష్టం ఉండాలని, అంబేద్కర్ భావజాలం కలిగిన వాళ్ళు ఉండాలని సమాజానికి తెలియలాగా బతకాలి. అంబేద్కర్ కోరుకున్నది అది. బాగా చదివియండి, బాగా సేవ నేర్పియండి. రాబోయే దినాల్లో మన వలన, దళితుల వలన ఒక ఉన్నతమైన జీవన విధానం కలిగిన వ్యక్తులని ప్రతి ఒక్కరూ గర్వించేలాగా మనం బతకాలి. ఆషామాషి ఎవరు కాదు, అంబేద్కర్ చేసిన త్యాగం ఈ రోజు భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగం రచించిన చక్రవర్తి, ఒక దళితుడైనటువంటి వ్యక్తి ఈ దేశానికి చక్రవర్తి. ఆయన చేసిన శాసనాలే ఈ రోజు మన జీవనానికి ఒక పూలబాట వేసింది. అలాంటి జీవన విధానంతో పాటు ఆయన కోరుకున్నది ఈ రాజ్యాధికారం. మనల్ని కూడా ఒక ఉన్నతమైన రాజ్యాధికారం గల వ్యక్తులుగా తయారు చేయాలని అందరికీ ఓటు కల్పించాడు. కానీ ఆ ఓటు నమ్ముకొని మనం ఇంకా నడి రోడ్లోనే ఉన్నాం. రాబోయే దినాల్లో ఆ ఓటుని నోటుకు అమ్ముడుకోకుండా మన ఓట్లు మంచి భావజాలాలు గల వ్యక్తికి ఉచితంగా వేసి వారిని గెలిపించి, గెలిచిన తర్వాత వారు ఏమైనా పని చేయలేకుంటే కాలర్ పట్టుకొని ఎందుకు చేయవు, నేనేమైనా నీ దగ్గర డబ్బులు తీసుకున్నానా, నేనేమైనా నీ దగ్గర లాలుచి పడ్డానా అని చెప్పే దమ్ము ధైర్యం మీకు ఉంటుంది. కాబట్టి ప్రతి మీటింగ్ లో నేను చెప్పేది ఒకటే ఒకటి, ఈ రోజు నడి రోడ్లో స్వేచ్ఛగా ఉన్నానంటే, స్వేచ్ఛగా బతుకుతున్నానంటే కారణం ఓటుకు నోటు అమ్ముడుకోకుండా ఓటుకు ఏనాడు విలువ ఇచ్చినందుకు నాకు ఈరోజు స్వేచ్ఛ ఉంది. రాబోయే దినాల్లో మీరందరికీ అలాంటి స్వేచ్ఛ, స్వేచ్ఛ అంటే ఏమంటే మన ఓటుని అమ్ముకోకుండా అంబేద్కర్ ఇచ్చిన ఉన్నతమైన భావజాలాలు ఎన్నో ఉన్నాయి.
ఆయన మామూలు కష్టపడలే, తన బిడ్డల్ని పోగొట్టుకున్నాడు, కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. ఎవరు దేశంలో ఈ ప్రపంచంలో ఎవరు చేయని త్యాగం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒక్కసారైనా ఆలోచించి రాబోయే దినాల్లో అంబేద్కర్ భావజాలాగా మీ మీ బిడ్డల్ని పెంచుకోండి. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే బిడ్డలుగా మీ బిడ్డల్ని పెంచుకోండి. ఇక్కడ మీటింగ్లకు వచ్చినా అంబేద్కర్ విషయాలు మాట్లాడినా ఖచ్చితంగా అంబేద్కర్ భావజాలాలేమో, అంబేద్కర్ విలువలేమో భార్యా బిడ్డలకు నేర్పించే ప్రయత్నం చేయండి. నా పెద్ద కుమారుడు జీవన్ సుశీల్, ఈ అబ్బాయి ఎల్ఎల్బి చేయించాను. లండన్ లో అంబేద్కర్ చదివిన లండన్ లోనే ఐబిఎం చదివించాను. ఈరోజు నడి రోడ్లు కూడా నిలబెట్టడానికి ఏ కారణం అంటే రాబోయే దినాల్లో మీ బిడ్డలు కూడా ఉన్నతమైన చదువులు చదివించిన నడి రోడ్లో అంబేద్కర్ అని పలికే దమ్మునే మీ బిడ్డలకు నేర్పించండి. అలాంటి జీవనం గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thanks for all.